కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు ఎమ్మెల్సీ బల్మూరి వెంకటి, అలాగే ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారు వాళ్ళు కేటీఆర్ గారిని, కేటీఆర్ ఫ్యామిలీని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. కేటీఆర్ గారిని మీరు తిడితే ఏదో హీరో అవుతున్నారని చూడడం జరుగుతుంది. కేటీఆర్ గారు అంటే తెలంగాణ రాష్ట్రంలో కాదు, దేశంలోనే ఒక మహా వ్యక్తి అని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. అయ్యా కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులారా, మీరు కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని రోజు తిట్టండి, మీరు పబ్బం గడపంది, మీరు నిద్రపడతలేదా అని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. కొంత బల్మూరు వెంకటి గారు తెలంగాణ ఉద్యమంలో మీరు ఎక్కడ ఉన్నారని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో చాలా కేసులు, ఉద్యమ లాఠీలకు దెబ్బలు తిన్న వ్యక్తి అంటే కేటీఆర్ గారు. కేటీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో ఎంతో ఉద్యమం చేసిన వ్యక్తి. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ముఖ్యమైన మన కేసీఆర్ గారు కేసీఆర్ గారి పైన కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. తెలంగాణ కేసీఆర్ గారు లేకపోతే మీకు తెలంగాణ రాష్ట్రం వచ్చేదని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. కల్వకుంట్ల కుటుంబాన్ని పైన, కేసీఆర్ గారి పైన, కేటీఆర్ గారి పైన మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం మానుకోవాలని మరోసారి మేము హెచ్చరిక జారీ చేయడం జరుగుతుంది. నిజంగా తెలంగాణ రాష్ట్రాన్ని IT రంగంలో ఎంతో అభివృద్ధి చెంది చెందిన వ్యక్తి అంటే మన కేటీఆర్ గారు. కేటీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో కాదు, ప్రపంచంలో మన IT రంగాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తి. ఆ వ్యక్తి పైన మీరు ఇష్టం వచ్చినట్టు అవాక్కులు చెవాక్కులు మాట్లాడడం మానుకోవాలని ఈ సందర్భంగా తెలడం జరుగుతుంది. మీకు హీరో కావాలనుకుంటే ఏదో చేసుకోండి. మీరు మన కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని ఇదే తిట్టుడా, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం బీఆర్ఎస్ సైనికులుగా, బీఆర్ఎస్ పార్టీ నాయకులంగా మేము ఒక్కటే హెచ్చరిక చేస్తున్నాం. మేము గిట్ట తలుసుకుంటే మీరు తెలంగాణ రాష్ట్రంలో తిరగలేకుండా చేయడం జరుగుతుంది. ఎక్కడైనా అడ్డుకునే అడ్డుకుంటాం, ప్రజలు సుధా మేము అడ్డుకుంటారని ఈ సందర్భంగా తెలడం జరుగుతుంది. కేసీఆర్ గారి పైన, కేటీఆర్ గారి పైన మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మానుకోవాలని ఈ సందర్భంగా తెలడం జరుగుతుంది. అయ్యా బల్మూరు వెంకటి గారు, మీరు హుజూరాబాద్ ఉప ఎన్నికలో మీకు ఎన్ని ఓట్లు వచ్చినాయో, ప్రజల ఆదరణ ఏంటి ఒక్కసారి గుర్తు చేసుకోవాలని మరోసారి మేము గుర్తు చేస్తున్నాం. కేటీఆర్ గారు ఐదు సార్లు ఎమ్మెల్యేగా ప్రజల ప్రజల మహా ఎన్నో ప్రజల పక్షాన నిలబడి ఎన్నో ఉద్యమాలు చేసిన వ్యక్తి అంటే కేటీఆర్ గారు. కేటీఆర్ గారి పైన మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మరోసారి మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, అడ్డుకుంటాం మిమ్మల్ని, ఎక్కడ పడితే అక్కడ అడ్డుకునేంత బీఆర్ఎస్ సైనికులుగా మేము ముందుంటామని ఈసారి మరోసారి మేము తెలియడం జరుగుతుంది. ముఖ్యం మన కాంగ్రెస్ మన నాయకులారా, కాంగ్రెస్ నాయకులారా, ఎమ్మెల్యే ప్రజాప్రతినిధులు అందరూ పొద్దుగా లేవంగానే ఏదో ఒక రోజు ఒక టైం అయిపోయింది, కేసీఆర్ గారి పైన వాలి కేటీఆర్ గారి పైన ఏదో మేము జైల్లో పెట్టిస్తా, మీరు మీరు జైలు కక్ష సాధింపు చర్యలు మీరు ఎన్ని చేసినా ప్రజల్లో ప్రజా ఆదరణ పెరుగుతుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో అది తగ్గదని సందర్భంగా తెలియడం జరుగుతుంది. ముఖ్యం మన కేసీఆర్ గారి పైన ఎన్నో కుట్రలు చేస్తున్నారు, అయినా ఖచ్చితంగా కేసీఆర్ గారు మన ప్రపంచంలోనే మన దేశం ప్రపంచంలోనే ఒక రైతు రైతులు రా రాజును చేయాలని సంతోషం ఎన్నో రైతు సంతోషంగా ఉండాలని ఎన్నో కార్య గొప్ప కార్యక్రమం చేసిన వ్యక్తి అంటే కేసీఆర్ గారు. IT రంగంలో కేటీఆర్ గారు IT రంగంలో ఎన్నో ఉద్యోగాలు ఇచ్చారు, యువతకు ఆదర్శంగా నిలిచిన వ్యక్తి అంటే కేటీఆర్ గారు. కేటీఆర్ గారి పైన మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడే మాట్లాడితే ఖబర్దార్ మన బల్మూర్ వెంకటి గారు మరోసారి ఇట్లా మీరు మాట్లాడితే బాగుండదని మరోసారి మేము హెచ్చరించడం జరుగుతుంది. ముఖ్యమంత్రి మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు లేకపోతే ఈ రాష్ట్రాన్ని సాధించారా అని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీకు ఈ ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు మన రాష్ట్రంలో వచ్చేయా అని ఈ సందర్భంగా మేము గుర్తు చేయడం జరుగుతుంది. ఆనాడు తెలంగాణలో ఎన్నో అవమానాలు, తెలంగాణ ఉద్యమాలు చేసిన వ్యక్తి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. కేటీఆర్ గారి పైన మరోసారి మీరు అనే అర్హత లేదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు కేటీఆర్ గారు ఎట్టి పరిస్థితుల్లో ఒక్క మాట అంటే మేము బీఆర్ఎస్ సైనికులుగా ఊరుకునే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా మరోసారి హెచ్చరించడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ.